హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్,
ఇవాళ అయితే మేము నల్లపోచమ్మ దగ్గర అనుకుని పోతున్నాం.
మన ఛానల్లో కొత్త కొత్త ఆయన వచ్చారు.
ఇవాళ నుంచే
ఈరోజు అయితే నల్లపోచమ్మ కాడికి పోతున్నాం. ఆడికి పోయినాక బ్లాగ్ చూపిస్తాం మనం.
ఈ బండి ఎవరు నడుపుతారు?
మీ డాడీ
ఆ బండి ఎందుకు సైకిల్ మీద పోదా?
ఏ చిన్ని పరిస్థితి నిలబెట్టు.
పడతాను. ఈ బురదంతా ఇది
మరి అందుకే దేవుళ్ళ దగ్గరికి అయితే ఉన్నా ఉంటుంది, ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది అనుకుంటాం. ఏంది
గంజే అనుకున్నా నేను. మరి
ఉండదు ఉండదు.
మరి వాళ్ళు ఏం తాగుతూ పంపిస్తావు మరి?
ఏం కావాలి?
ఓ బీరు, బీరు అంటాను, తెల్లగాలు, థమ్స్అప్, చికెన్.
తెలుగు థమ్స్అప్, ఇంకా చికెన్. చికెన్ మనకి ఇప్పుడు ఇక్కడ ఉండేదేనే, నలభై శబాబు పోస్తుడేనే.
చికెన్ అంటే ఉండేదే, నూడిల్స్,
నూడిల్స్ ఎందుకు ఇక చికెన్ ఉండాక.
చికెన్ అది చూస్తుందా అసలు?
నీకో వర్షిత్ బాబు.
నాకు చికెన్ కావాలి, పూరి కావాలి, థమ్స్అప్ కావాలి.
ఏంటిది పూరీలా?
ఓకే,
నీకోసం పూరీలు చేస్తారట.
ఇలా పూరీలు
పూరీలు ఉన్నాయి ఈడ. అర్థమైందా? నవ్వుతున్నావు కానీ
అనుకోకుండా ప్రోగ్రామ్ తయారు చేసినాం కాబట్టి పూరీలు చేసుడు కుదరలేదు.
పూరీలు ఎక్కడ ఉంటాయి? ఏ పని కానీ వచ్చింది నువ్వు గిట్ల చేస్తాను, ఎట్లా నవ్వుతాను నువ్వు అసలు?
నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు,
నీళ్ళు పట్టురే పట్టు, మంచి కడుగు.
నీకు నవ్వుడు
ఏ పని లేదా?
నీళ్ళు గుర్తా తాపు ఒక్కసారి.
నీకు గుర్తాయి, అన్ని గుర్తాయి.
కడుగవు, మంచి కడుగు కడి.
నువ్వు కడుగు చూద్దా, నువ్వు కడుగుతా.
సరే కడుగు కడిగే కడుగు కడుగు.
అరే నాకు మంట రేపి మరి
నువ్వు లే ఎంతసేపు అవుతుందా బియ్యాన్ని?
సరే దా దా
చాలానే నీళ్ళు. పోదాం పై.
దా.
పట్టుకొని అత్త పోరు.
ఏ నీళ్ళు వర్షిలు, ఓ వర్షితు నీళ్ళు బాగలే.
ఏ అత్తలవే.
ఏ గజానా నీళ్ళు?
నాని
నీరు దానికి పసుపు తుప్పు మొదలు వేసి ఇవతల పో, ఇవతల అయ్యావా? ఇటు పోకరా నీరుతాను అటేసి అటేసి చేసి చేసి
అబ్బా పండుకున్నారు పిల్లగాడు. ఇక ఇక మేమే ఇక మేమైతే అనుకోవద్దా? నువ్వు నేను అనుకుంటా. అన్నం అయింది.
అందు మరి
ఇంకా వీడియో తీయలే అన్న.
తిని అయింది అన్నం.
చెప్పనండి.
ఎంతసేపు చేస్తావు ముచ్చట?
ఏ కొన్ని ఇక దేవునికి పూజించిందంటే కొన్ని వస్తుడే.
ముచ్చట ముచ్చట ఎంతసేపు?
అయిందా పూజించుడు?
దాని మీద నీళ్ళు
అటు పక్క పో, అవ్వ అవ్వ దిక్కుంది చీర కదా అన్న.
చీర దగ్గర చెప్పు. తొందరగా కట్టిస్తాం అనుకుంటే అందరికీ అందుతట్లేదు. ఆ చిలుకలు అవి పట్టుకోరా,
ఇట్లా అందరా.
అందుతుందా? కడతావా? కట్టు కొన్ని నువ్వు వచ్చినాయి.
కవర్తోనే పెడతావా? ఇట్లా
చిలుకలేగా ఒకటేనా?
రెండు అవే నిప్పుతాడు.
కవర్తో పెట్టాను, ఇట్లా పెట్టాను.
ఏ కవర్తోనే పెట్టు. కవర్ ఆడ కింద పెట్టి పెట్టుంది.
అటు
కవర్ పెట్టు కింద. ఈ కవర్ పట్టుకో.
ఇది కూర్చోకుండా కొంచెం రారా.
ఏ చిన్న ఇట్రా, ఇగో ఇది కడుతుందా?
ఏ చిన్ను బోకాడుంటే ఓ బోమాట పడలేవు.
చూసుకుంటానా.
అయిందా బిడ్డ? అయిందా అందురా?
వీడియో నడుతాను
కూర అయిందమ్మా, అన్నం అయితే అయింది.
అయిందా?
ఒక సీర సీంతాల కూర తెత్త అయిపోద్ది.
ఇంకా దీనికి బోనం పూజించి ఇక బోని కొట్టు
గిన్నె కట్టా మరి?
కట్టు. ఏ ఇది కడుతుందా?
అట్లా అందుతుందా?
ఎన్నో కాడ కట్టరాదే అన్ని కాడ.
ఇది అందుతుందా? మంచిది మరి అందిన కాడ కడతాను, కోపం చెయ్యకు. గట్లేదు కాదు నాకు
బియ్యం ఒక కవర్లో పోయాలి.
ఇది నాన్నగా తీసి
ఆడది గురించి
ఇప్పుడు
ఆగురా.
చేతికి ఖర్చు కొట్టినా చిలుకలు కొట్టి
ఏం కాదు, నువ్వు కట్టు, నేను కట్టు. అందరి నాకు
బకెట్ రమ్మని అక్కడ ఉన్నాయి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
గంట పడుతుంది. తువాలు తెస్తే
ఇక గాడి పడుతుంది కదా.
చదువు రావాలి మంచిగా.
వీడియో వీడియో వీడియో
ఏ గిట్రా చిన్ని ఇట్రా.
వర్షిత ఒక వీడియో తీరా మొక్కలు.
కవర్లో బియ్యం పోయి పోతున్నా.
ఏ చిన్ని అన్నం అయిందా?
అయింది.
అయింది అయింది.
అన్నం
కోడిని కోసుకురా అంటే అయితే ఇంకో చూడు మరి. ఇక నువ్వు చూడు, నన్ను నమ్మకపోతే
అన్నం అయితే దించినాం
దించిందా?
ఇక నన్ను నమ్మవు కదా.
దించినాం.
ఇంకో చూడు
ఇగో చూడు దించినాం.
ఓకే okay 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 okay.
ఎంత తెల్ల మెడతాను బంగారం మెలిచినట్టు. Chicken కొట్టించుకురా పో, టక్కన కావాలి కూర అంటే.
టైం అవుతుంది.
అందరు మొక్కు దీంట్లో కోడితోటైనా కొబ్బరికాయనా అందరు మొక్కాలి.
కొట్టలే
నువ్వు మొక్కు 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 అయినా పడతా. ఎవరు కొట్టినా లేదు, అందరూ మొక్కరు. సరే.
ఇక కొబ్బరి నూనె తీసుకుని పడతాం. ఇక
వాటర్ వెళ్తే
అబ్బో
ఏమైంది?
చెయ్యి జన్మను
ఉంది
అటు తినాను. గట్టి ఇది కళ్యాణ కళ్యాణ్ మొదలు మొక్కలే,
ఏమొక్కింది కళ్ళు
నేను మొక్కలే.
కళ్ళు నాకు
తల్లి దైవ అంచను ముట్టిని ముత్యం పట్టిని బంగారం అన్నమామలు ఇచ్చి పిల్లలు ఎలా పంట పొలం ఇచ్చి మంచి గుర్తు బాంచం తల్లి. మళ్ళీ ముందరికి ఈ దినం మళ్ళీ వస్తాం. ఎన్ని మొక్కన్నా కళ్ళు
ఆడ మొక్కు.
బెల్లం శాఖ ముట్టినావా?
ఏది కళ్ళేదిరా పోడా
కళ్ళే నీ చేతుల్ని.
బెల్లం శాఖ, బెల్లం శాఖ.
బెల్లం శాఖ
కళ్ళు మొక్కు నడు.
ఇక్కడ మొక్కదంతా.
మళ్ళీ అవి రెండు అడిగిదేవా? పల్లె.
ఏమైంది?
రెండు కలుపుకొస్తే నాలుగు ఐదు అని నేను
ఒక బీర్ తెప్పిస్తే అయిపోగా.
ఇప్పుడు చికెన్ కొట్టించుకొచ్చేటప్పుడు బీరు రెండు బీర్లు
ఫుల్ డూప్ అవుతుంది.
స్ప్రైట్ బాటిల్ తీసుకొచ్చుకున్నాం.
ఇంకా నీళ్ళు తాగుతా కొన్ని.
ఇగో ఆ పిల్లాడు తెప్పియాడు ఇప్పుడు ఓ రెండు బీర్లు.
తెప్పిస్తా తెప్పిస్తా.
కొత్తగా వచ్చిన వాళ్ళు తెప్పియాలి మన మన పద్ధతిలో.
పల్లంక పువ్వు
పనులకు వచ్చే శనివారం నాడు పోదాం.
రెండు శనివారం వస్తాను ఆ రోజు.
కానీ రెండో శనివారం అవుతుంది, ఆదివారం అవుతుంది, ఏదో ఒక రోజు పోడే. పండుగకు జోరుగా పోవాలి మనం. ఎంత జోరుగా అంటే
చూస్తే రేటు హవాకి అయిపోవాలి
కేక కేక ఉండాలి.
మీకు ఇంకా అన్నిటికీ
మీదకి వెళ్ళుడే.
అన్నిటిని.
ఇప్పుడు మన దాంట్లో కొత్తగా వచ్చిన వాళ్ళకల్లా వాళ్ళకి రెండు బీర్లు ఆఫరు తీసుకొచ్చి ఇచ్చారు మనకు. కొత్తగా ఎవరు వస్తే వాళ్ళకు రెండు బీర్లు తీసుకురావాలి మనకు.
మధుకర్ రాలేందుకు మరి?
పొర్లు పెట్టడానికి వేయండు మీ మధుకర్ బావ.
మళ్ళనా ఇంకా పైసలే పైసలు.
కదా. అసలు ఎందుకు ఒకటే
ఇక్కడికి ఎప్పుడు ఎన్ని రోజులు అవుతాను మనం వచ్చి ఇక్కడ?
వాళ్ళ
చిన్ని పట్టుకుంటాడు, నువ్వు పోయి.
తల్లి
ఇంకో నువ్వు
అత్తాను అత్తాను ఆగు ఆగు.
తలో తలోటి తలోటి వేసుడు కుదరదు. ఆగు. ఏం చేస్తాను?
అరుపు నేను పొడగొడతావా?
కలపత్తదా?
కనపడుతుంది.
మంచిగా కలపాలి మరి.
ఏ నేను పెళ్ళి అయితే వంట చేసేదానికి పోయినా గిదంటేనే
అబ్బో నువ్వు పెళ్ళి వంటలు చేసినా వినవా?
ఇంకొంచెం చాలు.
మరి అయిపోయిందా?
అయ్యో కార్యం అంతా తుక్కు తుక్కు అయిపోయింది.
అది ఎందుకు చీర అయిపోయినావురా?
పట్టుకోయి
అది
పట్టుకరియవా నీళ్ళ గడుగు.
ఇటు ఇటు
పట్టుకో.
ఆగు, పట్టుకర ఇందే ఒకసారి. ఇందే
గట్ల
ఆగే కొంచెం ఆగు.
పట్టుకర కడుగుతాను. పట్టుకర కడుగుతుంది ఉసుకే. అది అంతా చేపల ఉసుకున్నది. పట్టుకో, మంచిగా మంచిగా సమానంగా పట్టుకో. మంచిగా అంకర అవుతుంది,
కానీ ఏం కాదు.
మంచిగా పెట్టు.
ఈ చిన్న కాదు మళ్ళీ దగ్గర జరపాలని తెలియదా?
అది ఎరుపే ఇది ఎరుపే.
అన్నీ వేసిండు కదా
పసుపు వేయాలి, కారం వేయాలి.
మరి. ఏ రాదు పసుపు ఇంకేం.
ఏ కొడుకని కొడుకని
ఆగు, కొంచెం మసలని ఇందే.
కానీ మరి
మంచిగా సీదా పెట్టు.
బాగా నీకు మాట గట్టిగా గట్టిగా
అభ్యాసం
ఇప్పుడైతే మేము నల్లపోచమ్మ దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు వంటలన్నీ అయినాయి, తింటున్నాం. ఇప్పుడు
ఇక తినుల్లి పొద్దుటి నుండి ఉపాసం ఉండి దేవునికి ఒక్క మొక్క మొక్క పెప్పి ఇప్పుడు తింటాను. ఇక
ఏం చేస్తావు మరి?
ఏమున్నది చేసేది తినుడే. ఇక
చేయలే దేవుని మొక్కిన తినలే. ఉప్పు కలిసింది వచ్చింది. ఉప్పు
కారం ఉన్నదా?
ఉన్నది.
కారం బాగున్నోళ్ళు పలసా తినుండి. మీరు తీయ తింటారా కారం తింటారా?
కారం.
ఇంకా ఏంటి,
ఇంకేమి?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
షేర్ చేయండి.
మమ్మల్ని అయితే మర్చిపోకండి.
డన్. డన్.